అగ్నిమాపక వారోత్సవాలంటే ఏదో నామతరహా అలా చేసి ఇలా వెళ్లిపోవడం కాదని ప్రజలకు అవగాహన కల్పించే లక్ష్యంతో పనిచేస్తున్నట్లు jangareddigudem అగ్నిమాపక సిబ్బంది సేవలను ప్రజలు కొనియాడుతున్నారు. పట్టణంలో గుండాబత్తుల వారి వీధిలో కృష్ణారెడ్డి ఇంటి ఎదురుగా ఖాళీ మైదానంలో అగ్నిమాపక వారోత్సవాలలో భాగంగా చివరి రోజు అగ్ని ప్రమాదాల నివారణపై అవగాహన ఏర్పాటు చేశారు. అగ్నిమాపక అధికారి అబ్రహం ఆధ్వర్యంలో గ్యాస్ సిలిండర్స్ ద్వారా అగ్ని ప్రమాదాలు జరిగినప్పుడు చేయాల్సిన ప్రాథమిక చర్యలపై, సాంకేతికంగా చేయాల్సిన విధానంపై ప్రజల చేత చేసి చూపించారు. ఈ కార్యక్రమానికి గుండాబత్తుల వారి వీధిలో నివాసితుల నుంచి విశేష స్పందన లభించింది. గ్యాస్ సిలిండర్స్ కు ఉన్న ట్యూబ్ ను సంవత్సరానికి ఒకసారి మార్చుకోవాలని సూచించారు. గ్యాస్ లీక్ అయినప్పుడు రెగ్యులేటర్ నుంచి వచ్చే అగ్నికి రెగ్యులేటర్ కు మధ్య ఖాళీ ఉంటుందని, ఆ సమయంలో చేతి వేలతోనే గ్యాస్ లీక్ అవుతున్న ప్రాంతాన్ని చేతి వేలితో మూసివేయవచ్చని తెలిపారు. తడిగుడ్డతో గాని పొడిగుడ్డతో గాని గట్టిగా గ్యాస్ సిలిండర్ పై మోదిన, బకెట్ తో పైభాగాన్ని గట్టిగా కొట్టి మూసిన మంటలను అదుపు చేయవచ్చని అన్నారు. అగ్ని ప్రమాదాలు సంభవించినప్పుడు చేయాల్సిన అంశాల గురించి ప్రస్తావించారు. కరపత్రాలను పంపిణీ చేశారు. వివిధ శాఖల ఉద్యోగస్తులతో పాటు ప్రజలు వీక్షించారు. వారి అనుభవాలను SITINEWS తో పంచుకున్నారు. ఈ సందర్భంగా jangareddigudem ఫైర్ ఆఫీసర్ అబ్రహం మాట్లాడారు.
అందరికీ నమస్తే అండి. ఈరోజు ఆఖరి రోజు అవటం వలన ఏడవ రోజు అగ్నిమాపక వారోత్సవాల్లో భాగంగా ఈరోజు గుండాబత్తుల వారి స్ట్రీట్లో ఈరోజు ఫైర్ జరిగితే ఎలాగ అవగాహన ఉండాలి, జరిగినప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, చిన్న చిన్న ఫైర్ని ఎలాగ ఆర్పాలి అని ప్రజలకి అందరికీ తెలియపరిచి డెమో ద్వారా వాళ్ళకి కావలసిన అవసరతలు తీర్చి వాళ్ళకి కావలసిన అవగాహన కల్పించి కరపత్రాలు పంచి వాళ్ళకి మీకు అవగాహన కల్పించడం అయింది.
ఫైర్ డిపార్ట్మెంట్ వారికి నమస్తే అండి. వచ్చిన వాళ్ళందరికీ నమస్తే అండి. ఈ మహిళా లోకానికి ఫైర్ డిపార్ట్మెంట్ వారు ఒక అద్భుతమైన ప్రాక్టికల్గా గ్యాస్ నుండి ఎలా కాపాడుకోవాలో తెలియపరిచినందుకు thank you one and all. మరి నాకు కూడా తెలియదు ఇంతకాలం, నేను ఒక టీచర్ వృత్తిలో ఉన్నాను. గ్యాస్ ప్రమాదం జరిగితే ఇలా చేయాలనే ఆలోచన కూడా ఎప్పుడు వింటమే కానీ ప్రాక్టికల్గా చేస్తేనే తెలుస్తుంది ఇది. మరి మహిళా లోకాన్ని అందరికీ నా ద్వారా నేను అనేక మందికి తెలియపరచడానికి నేను ఈరోజు ప్రాక్టికల్గా నేర్చుకున్నాను. దీని నుండి ఎలా రక్షణ పొందాలి, అలాగే ఎలా కాపాడాలి, అన్ని నాలుగైదు రకాలుగా ప్రాక్టికల్గా మరి ఫైర్ డిపార్ట్మెంట్ వారు చేసి చూపించారు, మాతో కూడా చేయించారు. Thank you అండి. అలాగే ఈ విషయాలన్నీ కూడా మా చుట్టుపక్కల అలాగే నా తోటి ఉపాధ్యాయులందరికీ ఈ విషయాలన్నీ కూడా తెలియపరుస్తాను.